నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు వాస్తు జ్యోతిష్య పండితులు, లలిత ఉపాసకులు nanaji patnaik గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి అసలు చిల్కూరు బాలాజీ టెంపుల్లో ఏం జరిగింది, ఎందుకని ప్రధాన అర్చకుల మీద దాడి జరిగింది అనే దాని గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ మీరు కూడా చూసేయండి. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చిలుకూరి బాలాజీ టెంపుల్ అంటే అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ మనం చూసుకుంటే ఎప్పుడూ కూడా వేరే మతస్థులు వచ్చి మన హిందువుల మీద దాడి చేశారు అంటే ఓకే అని అనుకుని కొంచెం ఆలోచించదగ్గ విషయం అనుకోవచ్చు. కానీ ఒక హిందువుల మీద హిందువులు దాడి చేయడం, మరి ముఖ్యంగా రామరాజ్యం అంటూ వెంకటేశ్వర స్వామి అంటూ అసలు ఏంటివి అంటే రెండు అవతారాలు ఒకటే, అన్ని అవతారాలు ఒకటే అయినప్పుడు ఎందుకని ఇలా అందులోని ప్రధాన అర్చకులు మీద ఇలా దాడి చేయడం వెనక ఏముందంటారు? అసలు దీనిపై మీ ఒపీనియన్ ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మా, ఇక్కడ దీన్ని అందరూ ఖండించవలసిన విషయము అంటే ఒక సింగిల్ ఒక పర్సన్ని, అది కూడా ఒక అరవై సంవత్సరాల వయసున్నటువంటి వ్యక్తిని, ఆయన ఒక మాట అంటాడు ఆ వీడియోలో, బక్క చెక్కి ఉన్నాను, ఒంటరిగా ఉన్నాననే కదా నా మీద ప్రతాపం చూపిస్తున్నారు అని.
ఉమ్. ఉమ్.
అది నిజం చెప్పాలంటే, ఎందుకంటే ఒక ప్రధాన అర్చకుడు Chilkur Balaji temple most famous temple, అతని మీద ఇంతమంది వెళ్ళిపోయి నువ్వు నోర్మి, నువ్వు ఇట్లా మాట్లాడు అట్లా మాట్లాడడం అనడం అనేటువంటిది కరెక్ట్ కాదు.
ఉమ్.
ఫస్ట్ ఇక్కడ ఏమైంది అంటే, నాకు అర్థమవుతున్న విషయం, నేను నిన్నటి నుంచి అన్నీ సేకరించుకుంటూ వెళ్తే, ఇక్కడ వాళ్ళు ఒక రామరాజ్యం అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేయాలి, దాన్ని ఐదు వేల మందిని దానిలో రిక్రూట్మెంట్ చేసుకోవాలని వాళ్ళకు సిద్ధాంతం పెట్టుకున్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
అందులో ఒక్కొక్క వ్యక్తికి కూడా, అంటే అందులో కూడా ఏంటి క్వాలిఫికేషన్స్ ఏంటి,
ఉమ్.
ఫలానా వంశస్థులు, రాముడు యొక్క వంశం ఏదైతే ఇక్ష్వాకు వంశం ఉంటుందో ఆ వంశస్థులు అయి ఉండాలి, వాళ్ళకి రామాయణ మహాభారతాల మీద పట్టుండి ఉండాలి.
ఉమ్.
అలాంటి వాళ్ళు కనుక మా యొక్క సైన్యంలో, అంటే ఒక ప్రైవేట్ ఆర్మీలా తయారు చేసుకుంటున్నారు వాళ్ళు జాయిన్ అయినట్లయితే, వాళ్ళు అది కూడా ఏంటి, ఒక ఐదు కిలోమీటర్ల వరకు పరిగెట్టగలగాలి, అంత ఆ స్టామినా ఉండాలి, హెల్తీగా ఉండాలి, క్వాలిఫికేషన్ మాత్రం టెన్త్ పేజ్ పాస్ అయినా పర్లేదు, ఫెయిల్ అయినా పర్లేదు అనే అలాంటి వాళ్ళని ఒక ఐదు వేల మందిని కూడి చేసుకునేటువంటి పనిలో ఉన్నారు వాళ్ళు.
ఏంటది, ఏమైనా ఉద్యోగాల పంపిణీ అనుకోవచ్చా?
ఒక ఆర్మీ లాగా, లే ప్రైవేట్ ఆర్మీ లాగా ట్వంటీ థౌజండ్ శాలరీ ఇస్తున్నారు దానికి మళ్ళీ ఒక వ్యక్తికి.
ఆ. ఆహా. ఆ.
అయితే ఇదంతా ఎందుకు అంటే, ఇదొక ఒక్కొక్క చూడండి, ఇప్పుడు నక్సలైట్స్ ఉంటారు, అదొక భావజాలం, అదొక సిద్ధాంతం, దీనిలో వెళ్తూ ఉంటారు కదా. ఇక్కడ ధర్మం ఎటో వెళ్ళిపోతుంది, మనంతట మనం దీన్ని కాపాడకపోతే, మనం ఒక ప్రైవేట్ ఆర్మీలా క్రియేట్ చేసుకుని కాపాడకపోతే వేరే ఇదైపోబోతుంది అనేటువంటిది ఒక భావజాలంతో తయారైనటువంటిది.
ఉమ్.
అంటే ఏంటి, ఆఖరికి గవర్నమెంట్ని వీటినన్నింటిని కూడా వ్యతిరేకిస్తూ మాకంటూ ఒక సొంత ఇది ఉండాలి అనేటువంటి భావజాలంతో తయారైనటువంటి ఒక సిద్ధాంతం ఆయన తయారు చేసుకుంటూ వెళ్తున్నాడు. దానికి ఈ టెంపుల్స్లో ఉండేటువంటి పూజారులు గనక సహకరిస్తే ఆ ఆర్మీ తయారవ్వడానికి ఈజీ అవుతుంది. అంటే అట్లాగా అక్కడ వచ్చిన వాళ్ళకి మనం గోత్రనామాలు అడుగుతుంటాం కదా, మీ ఇదే గోత్రం అండి అంటే పలానా ఇక్ష్వాకు గోత్రం అని చెప్పారనుకో, వాళ్ళని నోట్ చేసుకుని వీళ్ళకి కనుక ఇన్ఫర్మేషన్ ఇస్తే వీళ్ళు ఏదైనా అంటే మీ వాళ్ళు ఎవరైనా ఉంటే మా దానిలో పంపించండి అని అడగడానికి బాగుంటుందని ఒక్కొక్క టెంపుల్లో వీళ్ళు సర్వే చేసుకుంటూ వెళ్తున్నారు. ఆ క్రమంలో ఇతని యొక్క సిద్ధాంతాలు, ఈ రా రామరాజు ఎవరైతే ఉన్నారో ఇతని యొక్క సిద్ధాంతాలు మరియు మన చిలుకూరు బాలాజీ యొక్క ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో రంగరాజన్ గారి యొక్క సిద్ధాంతాలు కలవలేదు.
రామరాజు
ఫస్ట్ వాళ్ళు నార్మల్గా మాట్లాడదామనే వచ్చారు, కానీ అక్కడ ఏదో ఈగో క్లాషెస్, మేము ఏదో పెద్దగా ఇది చేయబోతుంటే మీరెందుకు మాకు సహకరించట్లేదు అనేటువంటిది అది ఒకరి మీద ఒకరికి ఈగో క్లాషెస్ వచ్చేసి అక్కడికక్కడ పెద్ద ఘర్షణగా జరిగింది అనేటువంటిది నాకు మొత్తం సినారియో చూసి నాకు అర్థమైన విషయం. అయితే ఇక్కడ అసలు ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు అటువంటి ఆలోచన వచ్చింది ఒక వ్యక్తికి? ఇక్కడ మనం ఒక వ్యక్తి దగ్గరికి ఇరవై మంది వచ్చి బెదిరించడం ఒక ఎత్తు అయితే, అసలు ఈ బెదిరించాలి, ఈ టీంని తయారు చేయాలనేటువంటి ఆలోచన అసలు ఆ వ్యక్తికి ఎందుకు వచ్చింది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచించాలి ఎప్పుడు కూడా. ఎందుకు వచ్చింది? ఆయన స్వార్థం కోసం వచ్చిందా, లేకపోతే దేశంలో ధర్మానికి మనం ఏదైనా ఒకటి స్థాపించకపోతే ధర్మం నిలబడదనేటువంటి ఒక అటువంటి ఆలోచన నుంచి వచ్చిందా, లేకపోతే ఈ ముసుగులో ఇంకెవరైనా వెనకాతలుండి నడిపిస్తున్నారా? నాకైతే ఇంకెవరెవరో ఉన్నారు, ఆ టీం కాకుండా ఆ టీంని నడిపించే వ్యక్తి ఇంకోరెవరో ఉన్నారు, బయటికి రాకుండా ఉన్నారు అనేటువంటిది నాకు అనిపిస్తుంది. అయితే మరి ఇది ఎంతవరకు
అంటే ఆ వ్యక్తి ఒక పొలిటికల్ అనుకోవచ్చా లేకుంటే ఒక మావోయిస్ట్ అనుకోవచ్చా? ఎందుకంటే వాళ్ళు చేసే ప్రవర్తన కూడా మనకు అలాగే కనిపిస్తుంది. ఒక నక్సలైట్లు ఎలా అయితే బిహేవ్ చేస్తారో సో అదైతే కనిపిస్తుంది.
యా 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 యా
సో మనం అలా కూడా అనుకోవచ్చు అంటారా?
అన్నీ కలిపి కూడా ఉండొచ్చు. ఎందుకంటే అమ్మ ఇక్కడ యాక్చువల్గా ఇట్లాంటివి దాడులు జరుగుతాయని నేను ఒక నెల రెండు నెలలు క్రితమే నేను ప్రిడిక్ట్ చేశాను కూడా. ఇది ఏదో ఇట్లాంటివి జరుగుతుంది, మీరు వీడియోలో చూస్తే తెలుస్తుంది.
అవును.
ఈ పండితుల మీద, పురోహితుల మీద అండ్ ఈ పీఠాధిపతుల మీద, ఇంకా నెక్స్ట్ ఇంకా రాబోతుంది పీఠాధిపతుల మీద, వాళ్ళ మీద ఇంకా ఆరంభం, ఇది ఇంకా ఆరంభమే.
అంటే ఇది ఆరంభమే కానీ అంతం కాదంటారు. ఓకే.
ఈ రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో ఇది ఇంకా జరగనుంది. కాకపోతే ఇది ఎంతవరకు హెల్దీ, ఎందుకంటే ఇలా తయారు చేసుకుంటూ వెళ్ళిపోతే ఒక్కొక్కరు ఒక్కో రకమైన ఆర్మీని తయారు చేసుకుంటారు. శాంతి భద్రతలు ఉండవుగా, ఎవరి దగ్గర జనబలం ఉంటే వాళ్ళదే ఆధిపత్యం కిందకి వెళ్ళిపోతుంది, ఇంకా గవర్నమెంట్ ఎక్కడ నడుస్తుంది. కాబట్టి ఇటువంటివి అసలు ఎందుకు తయారవుతున్నాయి, ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ సరే ఈయన దగ్గరికి ఇంతమంది వచ్చి బెదిరించడం, ఈ గొడవ జరగడం, వీళ్ళకి మనం మద్దతు పలకడం, దీన్ని ఖండించడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒక మనిషి ఎందుకు ఇలాంటిది స్థాపించాలని ఎందుకు అనుకున్నాడు? ఇప్పుడు ఒక నక్సలిజం ఉంది, లేకపోతే ఇంకోటి ఏదో రకరకాల టీమ్స్ ఉంటాయి, ఎందుకు తయారవుతున్నాయి అట్లాగా? ఇప్పుడు ఉదాహరణకి ఒక భక్తి మార్గంలో వెళ్ళే వాళ్ళు ఒక టీం తయారయ్యారు ఉదాహరణకి. ఎందుకు తయారైంది అంటే కొంతమందిని భక్తులుగా తయారు చేయాలనేటువంటి ఒక థాట్ వస్తుంది ఎవరికి.
ఒక నక్సలిజం తయారైంది అంటే ఎక్కడో ఎవరికో ఇట్లా వేరే వాళ్ళందరూ వీళ్ళని దోచుకుంటున్నారు, అలాగే పెద్దవాళ్ళందరినీ కొల్లగొట్టి వీళ్ళకి పనిచేసేయాలని ఒక థాట్ ప్రాసెస్ నక్సలిజం అనేటువంటి, సెక్యులరిజం ఒక థాట్ ప్రాసెస్. అట్లాగే ఇది ఎందుకు స్టార్ట్ అయింది అంటే ఎక్కడో మనకి దేశంలో ధర్మ సంబంధించింది లోపిస్తుంది అనేటువంటిది ఎవరికో ఎక్కడో అనిపిస్తూ వస్తుంది. దీన్ని మార్చాలని థాట్ ప్రాసెస్తో వాళ్ళు తయారు చేశారా, లేకపోతే ఈ ముసుగులో రామరాజ్యం అనేటువంటి ముసుగులో ఇట్లా చేస్తారా? రామరాజ్యం అనే ముసుగే ఎక్కువ కనిపిస్తుంది అక్కడ. ఎందుకంటే రాముడు ఎక్కడా కూడా నిరాయుధుడుగా ఉన్నటువంటి వ్యక్తి మీద దాడి చేయమని చెప్పలేదు. రాముడికి రావణాసురుడికి యుద్ధంలో కూడా రావణాసురుడిని అతని ఆయుధాలన్నీ నిరాయుధుడు అయిపోయాక నువ్వు వెళ్ళి చక్కగా మళ్ళీ ఆయుధాలతో రేపు తిరిగి రా అని చెప్పి పంపించేశాడు. కానీ వీడి దగ్గర ఆయుధాలు లేకపోతే నేను వీడిని దాడి చేస్తాను అనలే. రాముడి సిద్ధాంతం అది కాదు. రామో విగ్రహమాన్ ధర్మ అంటే ధర్మం మొత్తాన్ని ఒక పూత పూస్తే అది రాముడు. మరి అలాంటప్పుడు రామరాజ్యం అని పేరు పెట్టుకున్నప్పుడు ఎట్లా ఉండాలి ఆ టీము? ఒక్కొక్కసారి ఆవేశం వస్తూ ఉంటుంది, వాళ్ళు శాంతంగానే వచ్చి ఉంటారు. ఇక్కడ ఇక్కడ అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్స్ లేకపోతే ఎవరికో ఏదో వచ్చినప్పుడు ఈగో క్లాషెస్, కాల కాల ప్రభావము, ఎందుకంటే కాల ప్రభావం ఎక్కువగా ఉంది, మనం ఆల్రెడీ ప్రిడిక్ట్ చేసినటువంటి విషయం ఇట్లాంటివి జరుగుతాయని.
అవును.
ఇంకోటి ఏంటి, క్రోధీనామ సంవత్సరం. ఇది క్రోధీనామ సంవత్సరంలో మనం ఏది మాట్లాడడానికి వెళ్ళినా అది దాని ప్రభావం పడుతుంది. కాబట్టి ఇట్లాంటివన్నీ ఉన్నాయి. నేను అనేది ఏంటంటే ఈ టైంలో ఈ ఇటువంటి సంఘటనలు పెరగనున్నాయి కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ వేరే మతస్థులు ఇంకో మతం మీద చేయడం ఒక ఎత్తు అయితే, మన వాళ్ళే మనం కొట్టుకోవడం వల్ల ఇక్కడ రెండు ప్రమాదాలు. ఒకటి, వేరే వాళ్ళు నవ్వడం జరుగుతుంది ఫస్ట్, వీళ్ళకి వెళ్ళే కొట్టుకుంటారా, మనం ఏం అక్కర్లేదు వీళ్ళని పాడు చేయడానికి ఒకటి. రెండవది, ఎప్పుడు కూడా ఒక ధర్మాన్ని నువ్వు స్థాపించాలి, ధర్మ సంబంధంగా ముందుకు వెళ్ళాలంటే లా అండ్ ఆర్డర్స్ కూడా కట్టుబడి ఉండాలి. ఆ వీడియోలో మీరు కనుక చూసుకున్నట్లయితే మనకి కోర్టులు అక్కర్లేదు, ఇవన్నీ అక్కర్లేదు, మనమే సొంతంగా అనేటువంటిది ఒకప్పుడు ఎప్పుడో రాజ రాజరిక కాలంలో అయితే నడిచేవి అవన్నీ, ఒక సైన్యాన్ని తయారు చేసుకుని.
అవును.
కానీ ఇప్పుడు నడవదు అది. కాబట్టి వెళ్ళేటువంటి ప్రాసెస్ కరెక్ట్ కాదు. నీ ఆలోచన ధర్మం ధర్మాన్ని నిలబెట్టాలని ఉండొచ్చు, కానీ వెళ్ళే రూట్ కరెక్ట్ అయింది కాదు. ఇప్పుడు దేశాన్ని రక్షించాలి అనుకున్నప్పుడు ఆర్మీలో జాయిన్ అవుతాడు సరిహద్దుల్లో ఉండి, అంతేగాని నాకు నేను కనబడుకుని తిరుగుతానంటే లా అండ్ ఆర్డర్ ఒప్పుకోదు కదా. కాబట్టి ఏంటంటే ఇటువంటివి అసలు ఎందుకు జరుగుతున్నాయి అనేటువంటి దాని మీద గవర్నమెంట్ ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతుంది, ఈ అన్యాయాలు జరగడం వల్ల ఇట్లాంటివి పుట్టుకొస్తున్నాయి, పాయింట్ నెంబర్ వన్. ఇంకోటి, ఇట్లాంటిది ఎవరైనా సరే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఉంది, లేకపోతే ఇంకోటి ఉంది, కొంతమంది ఉన్నారు టీమ్స్గా తయారవుతారు, ఒకటనిగా చాలా ఉన్నాయి. వాళ్ళు ఒక మర్యాదపూర్వకంగా ఉంటారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఇట్లా ఏమి దాడులు చేయరు, వాళ్ళు ఇంకా కొన్ని వేల లక్షల మంది ఉంటారు వాళ్ళు. అంతేగాని ఒక మనిషి మీదకి వెళ్ళిపోయి చుట్టుముట్టేసి నిరాయుధుడుగా ఉన్నప్పుడు ఒక బక్క చిక్కిన ప్రాణి లేకపోతే ఒక ఏజ్డ్ పర్సన్ మీదకి వెళ్ళి అట్లా మాట్లాడరు, అంతే కదా. అదంతా ఏంటంటే అంటే నువ్వు ఇరవై మంది నువ్వు ఆ వ్యక్తి మీద దాడి చేయడానికి వెళ్ళిపోయారంటే అంత బలహీనంగా ఉన్నారా మీరు అసలు ఫస్ట్?
అవును.
అంతే కదా. కాబట్టి ఏంటంటే ఇది సరైనటువంటి పద్ధతి అయితే కాదు. కాకపోతే ఇది ఏదో సంథింగ్ వేరేదేదో నడుస్తుంది ఇక్కడ, బయటికి కనబడ్డానికి ఇది ఉంది అనేటువంటిది నా సందేహం. అది కూడా కాల ప్రభావం. అది
మరి ఏది ఏమైనప్పటికీ అసలు చిలుకూరు బాలాజీ టెంపుల్లో రంగరాజన్ గారి పైన జరిగిన దాడి ఏదైతే ఉందో అది నిజంగా అది తప్పే. కానీ కానీ ఇప్పుడు ఇక్కడి నుంచైనా ఇలాంటివి తగ్గాలని కోరుకుంటున్నాం.
హండ్రెడ్ పర్సెంట్ తప్పది. ఎందుకంటే ఆయన ఏదైనా అన్యాయాత్మకమైనటువంటి పనులు చేస్తున్నారు, అందరినీ దోచుకుంటున్నారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో జరుగుతుందంటే సరే ఒక పది మంది ఇరవై మంది వెళ్ళి ఆ కోపాన్ని వ్యక్తపరచడానికి దాడి చేశారంటే అది ఒక అర్ధరహితంగా ఉంటుంది.
ఆ
ఇక్కడ ఏం అర్థవంతంగా ఉంటుంది, ఇది అర్ధరహితంగా ఉంది ఇక్కడ. అది అర్థవంతంగా ఉండేలాగా ఉండాలి మనం ఏదైనా చేసినా కూడా. కాబట్టి ఇది ఎవరు కూడా హర్షించరు, హర్షించకూడదు కూడా దీన్ని. Yeah
so హిందువులు ఇప్పటికైనా సరే మేల్కోవాలి. సో ఇలాంటివి ఇకపై జరగకూడదు అంటే ఫస్ట్ మనలో రావాలి. మనం ఎవరిని ఎన్నిసార్లు ఎంతలా ప్రోత్సహించినప్పటికీ కూడా మనకి ఉండాలి ఏదైనప్పటికీ మనసులో నుంచి.
yeah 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 yeah
but ఏది ఏమైనప్పటికీ అసలు చిలుకూరు బాలాజీ టెంపుల్లో రంగరాజన్ గారి పైన జరిగిన దాడి ఏదైతే ఉందో అది మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు నేను ఎప్పటికప్పుడే వస్తూనే ఉంటాను. అండ్ అప్పటి వరకు చూస్తూనే ఉన్నాను.
శ్రీమాత్రే నమః.